చేసుకుందాం. స్వామి వివేకానందుల దివ్యమంగళ రూపం స్ఫూర్తివంతం, పరమశివునిలా అపర బుద్ధునిలా ప్రసన్నమైన పవిత్రమైన ప్రశాంతమైన దివ్య తేజస్సుతో వెలుగొందుతున్న వివేకానంద స్వామీజీ మన హృదయంలో కొలువై ఉన్నారు. అనంతమైన శక్తి. స్వామి వివేకానందులు మాట్లాడుతున్నారంటే వారి మాటలు సాక్షాత్తు కాళికాదేవి అమ్మవారి మంత్రాలు. ధ్యానం చేయండి. జగజ్జనని కాళికాదేవి, దుర్గాదేవి శక్తి స్వరూపిణి మనలో ప్రవేశిస్తుంది. అమ్మవారి శక్తి మీలో ప్రవేశిస్తే మీరంతా సాక్షాత్తు అమ్మవారి స్వరూపాలు. అమ్మాయిలు, స్త్రీలల్లో, బాలికల్లో విశేషంగా మాతృశక్తి, దైవీ శక్తి, దేవీ శక్తి, అమ్మవారి శక్తి ఉంటుంది పురుషుల్లో కంటే. కాబట్టి.